Hi viewers, welcome to movie memes. అస్సలు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే ఉన్నాయి, ఫ్యాన్స్కి ఎంకరేజింగ్గా అలాగే చాలా ఎక్సైట్ అయ్యే టాపిక్స్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయన్నమాట. సో ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మరి మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మా చిన్న ఛానల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి ఇది ఆశిస్తున్నాను. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇప్పుడు gamechanger మూవీ గురించి కానీ చూసినట్లయితే gamechanger మనకి మెలోడీ సాంగ్ 28th అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది. అండ్ అలాగే మనకి గేమ్ చేంజర్కి సంబంధించిన ప్రీ రిలీజ్ event USA అంటే అమెరికాలో ప్లాన్ అయితే చేస్తున్నారు. అది 21 డిసెంబర్ అయితే ఉంటుంది. ఆ event కి చీఫ్ గెస్ట్గా pawan kalyan గారు వస్తారని చెప్పేసి అయితే మనకైతే తెలుస్తుంది. సో అదే కానీ జరిగినట్లయితే ఇంకా భూకంపం అన్నమాట. మెగా ఫ్యాన్స్ అందరూ వచ్చేసి ఓ రేంజ్లో ఎక్సైట్ అయితే అవుతారు. సో అందరం అయితే కోరుకుందాం gamechanger ప్రీ రిలీజ్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా pawan kalyan గారు వస్తారు అని చెప్పేసి. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకోటి అంటే dakumaharaj మనకి ఇంకో 49 డేస్లో అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది. ఈ మూవీ కూడా మనకి రిలీజ్ event ఒకటి యూఎస్ఏలో ప్లాన్ అయితే చేస్తున్నారు. జనవరి 4th వచ్చేసి దీనికి సంబంధించిన event అమెరికా డల్లాస్లో అయితే ఉంటుంది. అండ్ అలాగే దీనికి చీఫ్ గెస్ట్గా మ్యాక్సిమం మనకి ntr ని తీసుకొచ్చే ఆలోచనలు అయితే ఉన్నారంట. సో మనకి నాగవంశీకి దేవరా సినిమా కూడా అయితే ప్రొడ్యూస్ చేసి డిస్ట్రిబ్యూట్ అయితే చేశాడు. సో మనకి ntr అన్నతో మంచి ర్యాప్ అయితే ఉంది. ఇంకా బాబాయ్ అబ్బాయి కలిస్తే ఏ రేంజ్ అయితే ఉంటుంది చెప్పండి. సో ఇది జరిగే అవకాశాలు చాలా తక్కువ, రూమర్ లాగా అయితే వస్తుంది. కానీ జరిగితే మటుకు నందమూరి అభిమానుల ఆనందానికైతే హద్దులు అయితే ఉండవు. ఇకపోతే pushpa 2 సినిమా గురించి కానీ చూసినట్లయితే pushpa 2 యొక్క సెకండ్ ట్రైలర్ కూడా ఉంటుంది అని చెప్పేసి మనకైతే న్యూస్ అయితే బయటికి అయితే వస్తుంది. సో మనకి రిలీజ్ టైం దగ్గర పడుతున్నప్పటికీ మన ఆంధ్రాలో ఒక event అయితే ప్లాన్ చేస్తున్నారు కదా, ఆ ఈవెంట్లో మనకి ట్రైలర్ 2 వచ్చేసి రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే అఫీషియల్గా మనకి pushpa 2 రన్ టైం అయితే 3 అవర్స్ అయితే ఉండబోతుందని చెప్పేసి అయితే తెలిసిపోయింది అన్నమాట. సో అలాగే పుష్ప 2లో ఫహద్ ఫజల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది వేరే రేంజ్లో అయితే ఉండబోతుందని అయితే అర్థమవుతుంది. పార్ట్ 1 కేవలం మనం ఫహద్ ఫజల్ని ఇంట్రో మాత్రమే చూసాం, దీంట్లో కంప్లీట్ సినిమా అయితే చూడబోతున్నాం. ఫహద్ ఫజల్ ఓ రేంజ్లో చూపిస్తారు అని చెప్పేసి అయితే తెలుస్తుంది అన్నమాట. సో ఇక మెయిన్గా కానీ చూసుకున్నట్లయితే RC16. So మనకి సుకుమార్ యొక్క శిష్యుడు బుచ్చిబాబు సానా అయితే దీన్ని అయితే డైరెక్ట్ అయితే చేస్తున్నాడు. బ్లాక్ బస్టర్ సినిమా ఉప్పెన తర్వాత. సో ఉప్పెన రిలీజ్ అయిన తర్వాత ఆర్సీతోనే కాంబినేషన్ సెట్ అవ్వడం చాలా గ్రేటు. ఆ స్టోరీలో ఎంత డెప్త్ ఉందో ఏమో. సో మనకి ఈ స్టోరీ వచ్చేసి 19 స్టోరీ లాగా అయితే తీయబోతున్నారు. అండ్ అలాగే జగపతి బాబు కూడా దాంట్లో అయితే ఎంటర్ అయితే అయ్యారు. షూట్ కూడా అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది.